Let's do IKEA haul. Mostly kitchen related items. నేను ప్లేట్స్, గిన్నెలు, కప్పులు కొన్ని ఇక్కడ తీసుకోవడానికి ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే డైలీ అన్నం తినే, టిఫిన్స్ తినే ప్లేట్లు హెవీగా ఉంటాయి. గాజు అయితే మాత్రం హెవీ ఉంటాయి. అలా ఉంటే నాకు కంఫర్టబుల్ అనిపించదు, చేతి నొప్పి పెడతా అనిపిస్తుంది. ఇవి గాజు అయినా సరే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, బట్ స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. అండ్ అన్ని ఒకే సెట్ సిమిలర్ లాగా ఉంటాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉండకుండా అనేసి ఇట్లా తీసుకున్నా. అండ్ రేట్ కూడా చాలా తక్కువ, పగిలిపోయినా మళ్ళీ ఇంకొకటి ఈజీగా రీప్లేస్ చేసుకోగలుగుతాం. అట్లా meal plates, tiffin plates, tiffin ప్లేట్లలో కూడా కొద్దిగా డీప్గా ఉన్నవి కశ్వికి కలిపి పెడితే తినడానికి ఈజీగా ఉండేలాగా అది తీసుకున్నాను. అండ్ ఈసారి బాగా నచ్చినవి అయితే ఈ చాయ్ గ్లాసులు. ఇండియాలో చాయ్ గ్లాసులు ఇట్లా ఉంటాయి కదా, వచ్చిన గెస్ట్లకి ఎంతమందికి దీంట్లో పోసి ఇవ్వగలుగుతానో తెలియదు కానీ నేను కార్తిక్ తాగడం అయితే చూస్తారు చూడండి. అండ్ ఇలాంటి 2 సెట్స్ ఆఫ్ కప్స్ తీసుకున్నాను. ఏది తీసుకున్నా ఒక పేరు తీసుకుంటా, నాకు కార్తిక్కి ఇద్దరికి ఒకేసారి తాగినప్పుడు ఇలా సిమిలర్గా ఉన్నది అన్నట్టు నచ్చుతుంది అనమాట. అండ్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ కశ్వికి ఆడ కలర్స్ అండ్ చాక్స్ తీసుకున్నా. అండ్ ఈ గోల్డ్ చెట్టు పెట్టుకోవడానికి కిందదన్నమాట. ఇది $10 ఏదో డీల్లో ఉండే, నిన్న స్టూడియో కోసం అని తీసుకున్నాను. అది ఎలా స్టైల్ చేయబోతున్నాను, నా స్టూడియో ఎలా ఉండబోతుంది, అలా చాలా వీడియోస్ అని పోస్ట్ చేస్తాను. సో చూడాలి అంటే ఫాలో.